తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం అలీ గారు.
చందు గారు, భీమవరం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయబోతున్నారు. అయితే జాబితా ఇంకా రాలేదు, కానీ ఇక రేపు మాపు వచ్చే అవకాశం ఉంది. భీమవరం నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు. గతంలో పోటీ చేసి ఓడిపోయారు. ఏంటి మరి ఈసారి పరిస్థితి?
ఎక్కడ మనం కోల్పోయాం అక్కడే సాధించాలనుకునేది మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారి పట్టుదల. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి, వాళ్ళ అన్నగారు పెట్టిన ప్రజారాజ్యం నుంచి ఇప్పుడు రేపు మార్చిలో పది సంవత్సరాలు పూర్తయింది జనసేన పార్టీ పెట్టి. జనసేన ద్వారా ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయాడు. ఎక్కడ గెలవపోయినా అధైర్యంతో ఏ ఈ రాజకీయాలు మనకు వద్దని చెప్పి అనుకోలే, కానీ రాజకీయాల్లో ఎక్కడ పోగొట్టుకున్నా అక్కడే అని ప్రజలు ఏం తప్పు చేశామనేది భావన ఇప్పుడు కలిగింది. ఇక్కడ భీమవరం, గాజువాక రెండు పోటీ చేశాడు స్థానంలో, రెండు క్లాసులో ఓడిపోయిన నాయకుడు గొప్ప. అదే రోజు సాయంత్రం మళ్ళా వచ్చి ఓడిపోయినా నేను ప్రజల్లో ఉంటానన్నాడు. అది కదా సొంత డబ్బు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు కౌలు రైతులకి ప్రజలు ప్రభుత్వాలు చేయలేని పని ఆయన చేస్తున్నాడు సార్. ఆయన అప్రిషియేట్ చేయాలి.
ఇప్పుడు ఈసారి రెండు చోట్ల పోటీ చేస్తారు మళ్ళీ?
ఇప్పుడు ప్రస్తుతానికి భీమవరం అనేది కన్ఫర్మ్ అయిపోయింది. భీమవరం నుంచి ఆయన పోటీ చేస్తాడు. ఇక్కడ ఆఫీస్కి ప్రిమిసెస్ తీసుకున్నారు, ఆయన ఉండటానికి కూడా ఇల్లు తీసుకున్నారు, హెలీప్యాడ్ కూడా అన్ని రెడీ చేసేసుకున్నారు. మనకు బంధువులంతా అక్కడ ఉన్నారు కాబట్టి మనకు సమాచారం తెలుస్తుంది కాబట్టి చెప్తున్నాను. భీమవరం నుంచి పోటీ చేస్తాడు. రేపు యాభై వేల పైన మెజార్టీతో, అక్కడ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు రెండు రెండు చంద్రబాబు నాయుడు గారు తిరుపతి నుంచి పోటీ చేయాలని చెప్పే ప్రపోజల్.
అంటే రెండో స్థానం నుంచి కూడా పోటీ చేస్తారా లేదా?
ఎందుకంటే రాయలసీమలో బలంగా ఆయన అభిమానులు కావచ్చు, బలమైన బలిజల సమాజ వర్గం బీసీలు ఎక్కువ ఉన్నారు. రాయలసీమ తిరుపతిలో కూడా వాళ్ళ అన్నగారు పోటీ చేస్తే అంతకుముందు ప్రజారాజ్యంలో చిరంజీవి గారు గెలిచారు కాబట్టి ఆ సీట్ నుంచి కూడా పోటీ చేస్తే ఆ ప్రభావం మొత్తం యాభై ఐదు కాన్స్టిట్యున్సీలు ఉన్న రాయలసీమలో కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ప్రపోజల్గా తెలుస్తుంది.
భీమవరం, తిరుపతి మోస్ట్లీ.
భీమవరం, తిరుపతి డెఫినెట్గా భీమవరం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, తిరుపతి కూడా నైంటీ నైన్ పర్సెంట్ అవ్వచ్చు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆయన గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు. ఆయనతో పాటు ఆయనకి ఇచ్చే స్థానాలను బట్టి కనీసం నలభై తక్కువ కాకుండా ఎమ్మెల్యేలతో అడుగు పెడతారనేది మనకు తెలుస్తుంది. ఈ పొత్తులు
నలభై మంది ఎమ్మెల్యేలతో జనసేన పార్టీ అసెంబ్లీలోకి వెళ్తుంది.
అసెంబ్లీ డౌటే లేదు అందులో, మీకు డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితులు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏదో ఇరవై ఇస్తారు ఇస్తారు పాతిక ఇస్తారు,
గతంలో రెండు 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 వేల పంతొమ్మిదిలో ఒకటి మాత్రమే నెగ్గారు. ఆ ఒకటి కూడా తర్వాత జీరో అయింది. ఈసారి నలభై అంటున్నారు.
ఒకటి జీరో అయిందంటే ఆ ఒకటిని కూడా ఎత్తుకుపోయారు దొంగతనంగా అధికార పార్టీ.
అదే
మరి ఆ రాజాలు ఆ స్థానం ఎవరిది? ఇప్పుడు ఉభయ రాష్ట్రాల్లో వారాహి యాత్రలు చూసాం, పవన్ కళ్యాణ్కి పెరిగిన గ్రాఫ్ చూసాం, పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ చూసాం. పవన్ కళ్యాణ్ లేని రాజకీయం ఆంధ్రప్రదేశ్లో ఊహించుకోవటం కష్టం. ఫస్ట్ ఆపదలో ఉన్న టీడీపీని కూడా లిఫ్ట్ చేసిన వ్యక్తి ఈ రోజున తనకున్న ఓటు పర్సంటేజ్ కావచ్చు, ఈయనకున్న పెరిగిన ఓటు పర్సంటేజ్తో రేపు ఓటు చీలకుండా రాజకీయం చేసే క్రమంలో సక్సెస్ కాబోతున్నారు ఈ కూటమి. దీంతోపాటు బీజేపీ కూడా కలిసి వస్తుంది. ఒకవైపు అన్ని వైపుల నుంచి ముంపుకొచ్చిన ముప్పులాగా అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి సొంత కుటుంబం నుంచి షర్మిల గారి రూపంలో పక్కలో బలిలాగా తయారయ్యారు ఆమె. ఎప్పుడు ఏమి మాట్లాడుతుందో అనే ఇదిలో, ఎందుకంటే ఆమెను ప్రశ్నించినట్టే అందరూ ప్రశ్నిస్తున్నారు. స్పెషల్ స్టేటస్ ఎందుకు తీసుకురాలేకపోయారు ముఖ్యమంత్రి అంటున్నారు. ఇరవై రెండు మంది రాజ్యసభలో ముప్పై మంది ఎంపీలు ఉండి ఆమె ఢిల్లీలో నేను నిరాదీక్ష చేస్తుంది. చేసినప్పుడు కూడా ముఖ్యమంత్రి అయి ఉండి బీజేపీ ప్రతినిధిగా చేస్తాను, బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుందని చెప్పి చెప్పింది. ఒక ఎమ్మెల్యే కాకపోయినా ఆయన రూపంలో జగన్మోహన్ రెడ్డి రూపంలో నడుస్తుంది. పోలవరం పూర్తి చేయలేకపోయారు, స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు, విశాఖ స్టీల్ని కాపాడలేకపోయారు అని ఆమె ప్రశ్నిస్తుంది. ఆమె ప్రశ్నించిన దానికి సమాధానం సరే, పవన్ కళ్యాణ్ ప్రశ్నించింది మీరు సమాధానం చెప్పరు, చంద్రబాబు నాయుడు ప్రశ్నించిన సమాధానం చెప్పరు, లోకేష్ సమాధానం చెప్పరు, ఇప్పుడు చెల్లెలు ప్రశ్నించిన దానికైనా సమాధానం చెప్పాలి కదా. ఆమెని వ్యక్తిగతంగా విమర్శ చేయటం, సోషల్ మీడియా ట్రోల్ చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో హోందాగా ఉండాలి. వ్యక్తిగత హననం చేయటం మంచి పద్ధతి కాదు. ఈ పరిణామాలు రీచ్ ఏంటంటే ఒక స్పష్టమైన సంకేతికాలు పవన్ కళ్యాణ్ గారు అందిస్తున్నారు. డెఫినెట్గా ఈ ప్రభుత్వాన్ని దించుతాం, వైసీపీ రహిత అవినీతి రహిత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తాం, అది చంద్రబాబు నాయుడు గారితో కలిసి మోడీ గారి విధానాలతో ముందుకెళ్తాం అనేది స్పష్టంగా కనపడుతుంది మనకి.
భీమవరం నుంచి పోటీ చేస్తారంటున్నారు కదా, రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికీ ఏంటి భీమవరంలో ఏం మారింది?
డెఫినెట్గా యా తప్పకుండా.
డెఫినెట్గా ఎందుకు గెలుస్తారు అని చెప్ చెప్పగలుగుతున్నారు?
మీరు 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 మంచి క్వశ్చన్ అడిగారండి వలి గారు. ముప్పై నాలుగు నియోజకవర్గాలు ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఎక్కువ రేపు పొత్తులో భాగంగా ఎక్కువ దాదాపు పదిహేను పై నియోజకవర్గాలు ఒక ఉభయ గోదావరి జిల్లాల నుంచి జనసేనకు రాబోతున్నాయి. ఇంకా అప్పటికి ఇప్పుడు పరిణామం ఏంటంటే అక్కడున్న ఎమ్మెల్యే అక్కడున్న పరిస్థితి తెలుసు, ఆ ఎమ్మెల్యే ఎంత ప్రజా వ్యతిరేకత చేస్తున్నాడో తెలుసు, ఎంత అవినీతి కార్యక్రమాలు చేస్తున్నాడో తెలుసు. అటువంటి పరిస్థితిలో ఒక సౌమ్యుడు కావాలా, ఆ గోదావరి జిల్లాలకు చెందిన వ్యక్తి, అక్కడే పుట్టిన వ్యక్తి, ఆ సౌమ్యుడు కావాలా, ఇటువంటి నేర చరిత్ర ఉండి అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తి కావాలనేది ప్రజల్లో ఒక ఓటేసిన వాళ్ళు కూడా ఒక అంతర్మదంలో పడిపోయారు. ఎందుకు మనం పవన్ కళ్యాణ్ గెలిపించలేకపోయాను అనే ఆలోచనలు ప్రజల్లో వచ్చింది. అదే సంగంగా అనేక రకాల ఇళ్ల ఇళ్ల కుంభకోణం కావచ్చు, అక్కడున్న స్థలాలు ఆక్రమించుకోవడం కావచ్చు, ఆయన మీద ఆయన ఫ్యామిలీ మీద చిట్ ఫండ్ కుంభకోణం ఏదో గ్రంథి, ఇటువంటి ఇది కాదు ప్రజలు కోరుకుంటుంది. గోదావరి ప్రజలు శాంతి కాముకులు విశాఖలాగా, అటువంటి మంచి పరిపాలన అందించే వ్యక్తి కావాలని కోరుకున్నారు. ముఖ్యంగా మనం వారాహి వన్ టూ త్రీ చూస్తే ప్రజల్లో ఇంత విశేష ప్రజాదరణ, అక్కడి నుంచి ఆయన విజయ ఇది సాధించారు.
ఎప్పుడు వస్తారు పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ యాత్రలు ఎప్పుడు చేస్తారు?
రేపు ఈరోజు బాలశౌరి గారు జాయిన్ అవుతున్నాడు సార్. ఈరోజు అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, నాన్నగారు స్వర్గీయ అయిపోతుంది అయిపోతుంది ఈరోజు జాయిన్ అవుతున్నాడు.
ఇంకా అధికారికంగా జాయిన్ కాలేదా బాలశౌరి గారు?
జాయిన్ అవ్వాలా, మనం కలిసి సమావేశం అయ్యారు, ముందుకు ఏ విధంగా పోటీ చేయాలి ఏంటి అనేది, ఆయన గుంటూరు పోటీ చేస్తాడా రేపు మచిలీపట్నం చేస్తాడా అనేది ఈరోజు రేపు తెలిపోతుంది.
మొన్న కలిశారు కదా,
ఈరోజు భారీగా
మొన్న వచ్చిన లిస్టుని బట్టి అయితే ఆయన మచిలీపట్నం నుంచి ఎంపీగా పోటీ
ఈరోజు దాదాపు పదివేల మంది సమక్షంలో డెఫినెట్గా మంగళగిరి ఆఫీస్లో పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జాయిన్ అవుతున్నాడు. ఇది అయిన తర్వాత కొణతాల రామకృష్ణ అనకాపల్లిలో భారీ బహిరంగ లక్ష మందితో ఆయన జాయిన్ అవబోతున్నాడు.
జాయిన్ అవుతున్నాడా లేదంటే షర్మిల గారితో?
ఆయన లేదు ఆయన ఆయన కూడా జాయిన్ అవుతున్నాడు. ఇవన్నీ ఏం లేదు, ఒక రోజు అటో ఇటో జాయిన్ అవుతున్నారు. ఎందుకు అధికార పార్టీని కాదని పవన్ కళ్యాణ్ గారి పట్ల చూస్తున్నారు, టీడీపీని కూడా కాదని ఎక్కువ మంది జనసేనలో ఆకర్షిస్తున్నారు. చూసుకుంటే మనం చూస్తే ఏది అది రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తా కావచ్చు. కాబట్టి మంచి పరిపాలన అందించే వ్యక్తి ఈ వ్యక్తి అనేది, ఈ వ్యక్తిని మనం చట్టసభలో చూస్తే మంచి ఆదర్శవంతమైన పరిపాలన ఇస్తారనే భావన ప్రజల్లో కలుగుతుంది. కాబట్టి ఇంత పాజిటివ్ ఇది అనేది జనసేన వైపు ప్రజలు చూస్తున్నారు.
ఓకే, డెఫినెట్గా ఈసారి భీమవరం నుంచి గెలుపొందుతారంటారు.
డెఫినెట్గా గెలుపొందుతారు.
చూద్దాం sir. Thank you very much.
Thank you Ali గారు.